మిర్చి కా సాలన్ మనం ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి మిర్చి కా సాలన్ మనం బజ్జీ వేసుకుంటాం కదా, ఆ మిర్చీస్ హాఫ్గా కట్ చేసి ఇందులో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసి ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. టమాటా, ఆనియన్స్, అలాగే హోల్ గరం మసాలా విత్ బగారాకు అన్నీ వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత పసుపు యాడ్ చేసుకుందాం, 2 స్పూన్స్. ఇది గ్రేవీ కోసం పేస్ట్, పల్లీలు, గసగసాలు, కొబ్బరి పొడి, హోల్ గరం మసాలాలు అన్నీ వేసుకొని పేస్ట్ చేసుకున్నాము. ఇది ఇప్పుడు మనం ఫ్రై అయిన దాంట్లో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం ఆయిల్లో మెల్ట్ అయిపోయి థిక్ గ్రేవీ వస్తుంది. అప్పుడు మిర్చి మొత్తం యాడ్ చేసుకుందాం, ఫ్రై చేసుకున్నాం. పెరుగు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇది మొత్తం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇట్లా ఆయిల్ మంచిగా పైకి వచ్చింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు అన్ని మసాలాలు వేసుకొని ఇట్లా బాగా ఫ్రై చేసుకున్నాం. చూడండి ఆయిల్ మొత్తం ఎంత మంచిగా పైకి వచ్చిందో. ఇప్పుడు మనం ఇందాక మిర్చి మొత్తం ఫ్రై చేసుకున్నాం కదా, ఈ మొత్తం ఇందులో యాడ్ చేసేద్దాం. ఈ మసాలా మొత్తం దీనికి కలిసిపోయేటట్టు మిర్చి మొత్తం ఇందులో యాడ్ చేసుకున్నాం కదా, బాగా కలిపి కొంచెం సేపు దమ్ చేద్దాం. 1.5 స్పూన్ మిర్చి పౌడర్ వేసుకుంటున్నాం. స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసుకుందాం. అలా 1.5 స్పూన్ వేస్తున్నా నేను, మీ టేస్ట్ చూసుకొని మీరు వేసుకోండి. ఇట్లా బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు చూడండి ఇక్కడ అడుగు మాడిపోతుంది. కొంచెం లైట్గా వాటర్ పోసుకొని అలా వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు, మళ్ళీ ఇట్లా ఆయిల్ మొత్తం తేలే వరకు ఫ్రై చేసుకొని చూడండి కొత్తిమీర పుదీనా వాష్ చేసుకున్న ఇవి లాస్ట్లో వేసి కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇది 5 kgs బిర్యానీకి వాటర్ పెట్టుకున్నాం. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ లైట్గా, మొత్తం హోల్ గరం మసాలా, సాజీరా, లవంగాలు, ఇలాచి అన్నీ, బిర్యానీ బగారాకు కొంచెం 1 స్పూన్ ఘీ. మనం 5 kgs biryani చేస్తున్నాము. 5 kgs rice తీసుకుంటే మనం 6 kgs chicken తీసుకున్నాము. ఈ చికెన్కి మొత్తం మసాలాలు పెరుగు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ గరం మసాలా, అలాగే కొంచెం ఆయిల్ వేసి లెమన్ 5 లెమన్స్ మొత్తం ఇందులో రసం పిండి బాగా ముక్కలకు మసాజ్ చేసి రెస్ట్ ఇచ్చినాము. ఇది 2 అవర్స్ నుంచి ఇట్లా రెస్ట్ ఇచ్చినాము అన్నమాట. ఇలా ముక్కలకి ఉప్పు కారం అయి అన్నీ పట్టించిన తర్వాత లాస్ట్లో పైనుంచి కొత్తిమీర, పుదీనా, అలాగే ఇంకొంచెం ఆయిల్ వేసి దీన్ని మొత్తం రెస్ట్ ఇచ్చినాం. కొంచెం యాడ్ చేసుకున్నాం.
చెప్పింది ఇందాక.
అలా వేసిన తర్వాత అడుగున చికెన్ కలిపి ఓ 2 గంటల ముందు పెట్టుకొని మంచిగా ఇట్లా అన్నం మీద పెట్టుకొని ఇట్లా వేసుకోవాలి. వేసుకొని వేసుకొని అంత మంచిగా అన్నం నిండు చేసుకొని
అన్నం గడ్డితో
కొత్తిమీర, పుదీనా
సన్నగా అయిపోయిన
సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, నెయ్యి వేసుకొని శుభ్రంగా మంచిగా
గింజలు గింజలు కాను అవి.
లాస్ట్ పైన దింపుకొని వేసుకోవడమే. నిమ్మకాయ రసం. లాస్ట్కి ఫుడ్ కలర్ వేస్తున్నాం, రెడ్ కలర్. ఎందుకంటే చూసేకి మంచిగా కనిపిస్తుంది, బాగుంటుంది.
ఒక 30 మినిట్స్ వరకు దమ్ చేసుకోండి. దమ్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకున్న చాలా simple and tasty chicken biryani ready అయిపోతుంది. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా ఆన్ చేయండి. అలా ఆన్ చేయడం వల్ల నేను చేసే ఏ వీడియో అయినా మీకే ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఒకసారి ఈ విధంగా రెసిపీ మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్.